Hello everyone, welcome to Teju Aahara kitchen. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ బీట్రూట్తో ఫ్రై అండి. ఇది చపాతీలో చాలా బాగుంటుంది. బీట్రూట్ ఫ్రై అంటే చాలామంది తినడానికి ఇష్టపడరు, కానీ నేను చేసే విధంగా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మెయిన్గా చపాతీలోకి అయితే కాంబినేషన్ అదిరిపోతుంది. ఈ బీట్రూట్ ఫ్రై కోసం ముందుగా మనం పెద్ద సైజు బీట్రూట్ని తీసుకోవాలండి. అలాగే ఇందులోకి మూడు మీడియం సైజ్ ఆనియన్స్ని తీసుకుంటున్నాను. బీట్రూట్ ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నామో ఆనియన్స్ కూడా అంతే క్వాంటిటీ తీసుకోవాలి. ఇలా ఆనియన్ ముక్కల్ని కట్ చేసుకొని కొద్దిసేపు వాటర్లో పెట్టుకున్నామంటే కళ్ళు మండవు. ఇప్పుడు ఆనియన్స్ని ఇలా పొడుగ్గా కట్ చేసుకోవాలి, మీడియం సైజులో కట్ చేసుకోవాలండి. ఇప్పుడు బీట్రూట్ని కూడా కడిగి ఇలా తొక్క తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. కొబ్బరి తురిమేది తీసుకొని ఇలా పెద్ద హోల్స్ ఉన్న సైడ్లో మనం బీట్రూట్ని తురుముకోవాలి. బీట్రూట్ కూడా పొడుగ్గా ఉండాలండి ఆనియన్స్ లాగానే. ఇలా చేసుకొని పక్కన పెట్టేసుకొని ఒక కడాయి పెట్టుకొని హీట్ చేసుకోవాలి. హీట్ అయిన కడాయిలో మనం తురుముకున్న బీట్రూట్ని వేసుకొని నీరు ఇంకిపోయేదాకా మనం వేయించుకోవాలి. ఇది పొడి పొడిగా తయారయ్యి కలర్ చేంజ్ అయ్యే వరకు మనం వేయించుకోవాలండి. చూడండి, ఇలా వాటర్ అంతా వెళ్ళిపోయి పొడి పొడిగా అయింది. ఈ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మరోపక్క ఇంకో కడాయి పెట్టుకొని ఒకటిన్నర టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. దంచిన వెల్లుల్లిపాయలు ఒక ఏడెనిమిది వేసుకొని అర టీ స్పూన్ శనగపప్పు, పావు టీ స్పూన్ మినప్పప్పు, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల ముక్కల్ని వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనం కొన్ని కరివేపాకులను కూడా వేసుకొని బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. అర టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకున్నామంటే ఆనియన్స్ అనేటివి కొంచెం త్వరగా ఫ్రై అవుతాయి. ఇందులోకి ఏడు నుంచి ఎనిమిది పచ్చిమిర్చి పొడుగా చీల్చుకొని వేసేసుకోవాలి. వేసుకొని ఒక రెండు నిమిషాలు బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న బీట్రూట్ని కూడా ఇలా వేసేసుకొని రెండు నుంచి మూడు నిమిషాలు బాగా కలుపుకోవాలి. ఆనియన్స్ బీట్రూట్ బాగా కలిసే వరకు మనం ఇలా కలిపేసుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత మనం ఇందులోకి టేస్ట్ చూసుకొని కొంచెం సాల్ట్ని కూడా ఒక పావు టీ స్పూన్ దాకా సాల్ట్ని కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు పావు టీ స్పూన్ వరకు పసుపుని వేసి ఒక రెండు నిమిషాలు బాగా కలిపేసుకొని ఉడకనివ్వాలండి. ఇందులోకి లాస్ట్లో కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నామంటే ఎంతో టేస్టీగా బీట్రూట్ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. ఈ బీట్రూట్ ఫ్రై చపాతీలో తిన్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. లంచ్ బాక్స్ రెసిపీస్లో కూడా చాలా బాగుంటుందండి ఇది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నా వీడియోస్ డైలీ అప్డేట్స్ మీకు వస్తూ ఉంటాయి. Thank you for watching. Subscribe.
A Siri.